జూన్ నెలలో పుట్టినటువంటి వాళ్ళు అదృష్టవంతుల. జూన్ నెలలో 3వ తారీఖు కానివ్వండి, 30వ తారీఖు కానివ్వండి, అమ్మాయి అయినా సరే అబ్బాయి అయినా సరే వీళ్ళు ఈ డేట్స్లో పుడితే అపరిమితమైన తెలివితేటలు వీళ్ళ సొంతమండి. అంటే ఆ గ్రాస్పింగ్ పవర్ అనేది మీరు ఊహించలేరు. ఆ తెలివితేటలు అలా ఉంటాయి. మనము ఒక క్లాస్లో పిల్లల్ని తీసుకుంటే, జూన్లో పుట్టిన పిల్లల్ని తీసుకుంటే అది కూడా 3, 30. నెక్స్ట్ నెంబర్ వచ్చి 9, 27. ఈ రెండు నెంబర్లు మాత్రం బ్రహ్మాండమైన తెలివితేటలు ఉంటాయి. వీళ్ళకి వెనకాల ఉన్నటువంటి కాంబినేషన్ ఏమిటి అంటే, లైఫ్లో అన్నిటినీ ఇచ్చేటటువంటి ఒకానొక నెంబర్ని మనం 6 కింద చెప్తామండి. ఈ 6 బేస్లో ఉంటుందన్నమాట. ఈ 6 బేస్లో ఉండి 3ని 9ని పైకి తీసుకొస్తూ ఉంటుంది. అందుకే 3 డేట్ ఆఫ్ బర్త్ తీసుకోండి, మీకు ఎలా వస్తుంది? 3 జూన్ కాబట్టి 6, ఇక తర్వాత ఇయర్ ఏదన్నా వేసుకోవచ్చు. ఈ కాంబినేషన్ చూడండి, ఇయర్ నెంబర్ 9 అయిందనుకోండి, అద్భుతం కదా. అలాంటి లెక్క మనకి జూన్ 3లో వస్తుంది చూడండి. 3 6 2025 కలిపితే 9, 3 6 9 ఒక ట్రయాంగిల్. వీళ్ళు దేనికి ఇబ్బంది పడరు, ఇబ్బందులకి గురికారు. వీళ్ళ తెలివితేటలు కానివ్వండి, అందం కానివ్వండి, అసామాన్యం, ఇంకంతే, మళ్ళీ లెక్క వేయాల్సిన పని లేదు. 30 తీసుకోండి, 3 కంటే 30 బ్రహ్మాండం. ఎందుకంటే దాని లెవెల్స్ అన్నీ వేరే ఉంటాయండి. వాళ్ళకున్న తెలివితేటల్ని మనం ఆశ్చర్యపోవాలంతే. ఆ పిల్లల్ని పెంచేటప్పుడు వాళ్ళ తెలివితేటలు చూస్తూ ఆశ్చర్యపోవాలి. జూన్లో పుట్టిన పిల్లలందరూ అదృష్టవంతులేనా అంటే ఖచ్చితంగా నా లెక్కలో అయితే 3, 30, తర్వాత 9, 27. మరి 1లో పుట్టిన వాళ్ళు బాగుండరా అని మీరు అడగచ్చు. బాగుంటారు అని కంటే బాగానే ఉంటారు అంటాను. బట్ 2లో పుట్టిన వాళ్ళకి మాత్రం కొంచెం వెరీ సెన్సిటివ్ మెంటాలిటీ వచ్చేస్తుంది, కొంచెం బెరుకుతనం, మెహమాటంగా ఉంటారండి. కాబట్టి I mean పిల్లలు ఇంకా పుట్టేటప్పుడు జూన్ 3 సెలెక్ట్ చేసుకోండి, 30 సెలెక్ట్ చేసుకోండి, జూన్ 9 సెలెక్ట్ చేసుకోండి, జూన్ 27 సెలెక్ట్ చేసుకోండి. అంతే స్పీడ్తో అంతే లెవెల్లో ఉండే మరొక నెంబరు 5, 23, దీన్ని కూడా సెలెక్ట్ చేసుకోవచ్చు. వీళ్ళు బాగుంటారండి. నెలలో పుట్టిన అందరూ బాగుంటారు నేను అన్ను, కానీ వీళ్ళు మాత్రం చక్కగా బాగుంటారు. అది ఇప్పుడు 2025 నడుస్తుంది, జూన్ కూడా రాబోతుంది కాబట్టి మన చేతిలోనే ఆపరేషన్ అనేటటువంటి ఆయుధం మనం ఫిక్స్ చేసుకోవచ్చు. కాబట్టి వీలుంటే, బాధపడి మాత్రం కాదు, వీలుంటే ఈ డేట్స్ ట్రై చేయండి.